అఖిల భారత పద్మశాలి పురోహిత సంఘం పుట్టి 25 సంవత్సరాల జరిగింది అన్న విషయాన్ని ఒక్కసారి మననం చేసుకుంటే, ఏ ప్రయత్నం ఎవరు చేయాలన్నా ఆ ప్రయత్నంలో భగవంతుడి సంకల్పం బలంగా ఉంటే, మనిషి చేసే మనస్సులో పవిత్రమైన ఆలోచనలు ఉంటే, ఆ పవిత్రమైన ఆలోచనలు మనం ఎక్కడి నుండి చేసినా ఎలా చేసినా అది విశ్వాంతరాలలో దాని ప్రభావం ఉంటుంది అన్న విషయాన్ని పద్మపీఠం ఈ సందర్భంగా చెప్పక తప్పదు. అఖిల భారత పద్మశాలి పురోహిత సంఘం ఒక రకంగా చెప్పడం వారి గురించి అవసరమా అంటే, గతాన్ని ఒకసారి గుర్తు చేసుకుంటే అఖిల భారత పద్మశాలి సంఘం 110 ఏళ్ళు సుమారు ఉంది అనుకున్నప్పుడు వాళ్ళు ఎన్ని సదస్సులు చేశారని కాకుండా విభాగ సంఘాలు ఏర్పాటు చేసిన ఆ విభాగ సంఘాల పరిణామాలు, వాటి ప్రయత్నాలు, ఫలితాల సాధన ఏమైనా ఉందా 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 అంటే ఎక్కడ కూడా పదవుల కోసం పోరాటమే తప్ప ఫలితాల సాధన కోసం వాళ్ళు ఏ ప్రయత్నం చేయలేదు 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 అని చెప్పి చాలాసార్లు నేను చెప్పాను. మళ్ళీ చెప్పాల్సి రావడం ఒక రకంగా బాధగా ఉన్నా చెప్పడం అవసరంగా భావిస్తే, ప్రస్తుతం పురోహిత సంఘాన్ని అంటే అఖిల భారత పద్మశాలి సంఘం ఎవరు దాన్ని కలిపారు, ఎందుకు ప్రస్తుతం అది ఏ పరిస్థితిలో ఉంది అంటే, ఎక్కడ కూడా అఖిల భారత పద్మశాలి సంఘానికి జానెడు జాగలేదు, బెత్తడి ఇల్లు లేదు, దానికి కార్యాలయం లేదు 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 అని చెప్పి కొండ లక్ష్మణ్ బాపూజీ ఉన్నప్పుడు అఖిల భారత పద్మశాలి సంఘం అడ్రస్ ఎక్కడ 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 అని చెప్పి అడిగాను. ప్రధాన శీర్షికలో, పతాక శీర్షికలో ఆ వార్త రాశాను. నేను రాశాను కాబట్టి అది రాజమహల్లో ఉన్న వీవర్స్ చర్చ్లో వాళ్లకు అంటే ఇంత ఆర్గనైజేషన్ ఉన్న హెచ్చరిక చేశాం కాబట్టి అని చెప్పి వాళ్లకు అక్కడ ఒక అంటే తాత్కాలిక అవకాశాన్ని కల్పించారు. నేను చెప్పినప్పుడే ఆ సంఘం రిజిస్ట్రేషన్ అయింది. చూడండి ఒకసారి, నేను ఏది చెప్పినా పద్మపీఠం ఆషామాషిగా ఏ విషయాన్ని చెప్పదు. అయితే అందులో ఒక అఖిల భారత స్థాయిలో 1000 సభ్యులు, 1100 సభ్యుల ఆర్గనైజేషన్లో ఎన్నికలు జరిగాయంటే మిగతా ప్రాంతాల్లో మనం మోసం చేస్తున్నట్ట. ఆ సంఘాలు ఎప్పుడైనా ఏదైనా కార్యక్రమాలు చేసి సమాజానికి ఉపయోగపడే పని చేసిందా? ఎవరు అధ్యక్షులు అన్నది నేను మాట్లాడను. దాదాపు ఒక 25-30 మంది అధ్యక్షులు మారచ్చు. అధికారమే తప్ప ఆలోచన విధానం లేని సంఘాలు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అనే విషయాన్ని గుర్తు చేసుకుంటే, ప్రస్తుతం అఖిల భారత పద్మశాలి పురోహిత సంఘాన్ని విడదీసే ప్రయత్నం చేసిన 23 సంవత్సరాలు కలిసి ఉన్న పురోహిత సంఘాన్ని విడదీసే పాపం ఎవరిది, విడదీసిన పాపం ఎవరిది అంటే కొందరు మాయగాళ్ళు, మంత్రగాళ్ళు, అక్కడికి రాని వాళ్ళు, తెలివి లేని వాళ్ళు, తెలివి ఉన్నోళ్ళ అన్న విషయాన్ని మనం పక్కన పెడితే, మీరు ఏది చేసినా పురోహిత సంఘం జోలికొస్తే పుట్టగతులు ఉండేవి, పుట్టగతులు ఉండేవి, పుట్టగతులు ఉండేవి అని నేను చెప్పాను. అది ఖచ్చితంగా కొంచెం సమయం పట్టవచ్చు. మీరు మమ్మల్ని విడదీయడానికి చేసిన ప్రయత్నం ఏదైనా మీరు అఖిల భారత స్థాయిలో మీరు అధికారికంగా విడిపోతారేమో తప్ప, ముగ్గురు నలుగురు ఉన్న మీరు విడిపోతారేమో తప్ప మీరు సమాజం కోసం చేసింది ఏమీ లేదన్న విషయాన్ని గుర్తు చేసుకుంటే, మళ్ళీ అఖిల భారత పద్మశాలి పురోహిత సంఘం ఈ మధ్యలో గానగాపురంలో మనకు దివ్య దత్తక్షేత్రంలో జరిగిన ఆ సదస్సు, ఆ సభా కార్యక్రమాన్ని చూస్తే మాత్రం నిజంగా ఒక కదలిక, ఒక కలయిక బలంగా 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 ఉంది అని చెప్పి ఆ ప్రయత్నం జరగడానికి ఆ కార్యక్రమంలో ఆమంచి ఆంజనేయ గురుస్వామి గారు, కటకం వెంకటరావు సిద్ధాంతి గారు, ప్రభులింగస్వామితో పాటు ఆ కార్యక్రమాన్ని నిర్వహించిన జిల్లా వేణుపంతులు కూరపాటి దేవదాస్ పంతులు గారితో పాటు వివిధ ప్రాంతాల నుండి ఆ కార్యక్రమానికి రావడం అనేది నిజంగా ఒక సంకల్ప శుద్ధి ఎక్కడుంటుందో బలం అక్కడనే ఉంటుంది. మనకు పవిత్రమైన ఆలోచనలు ఎక్కడుంటే ఫలితాలు అక్కడ ఉంటాయి అనే విషయాన్ని నేను గుర్తు చేసుకుంటే, అక్కడ అంటే దత్తక్షేత్రంలో జరిగిన ఈ కార్యక్రమం నిజంగా ఒక మార్పుకు, ఒక తూర్పుకు సంకేతంగా చెప్పాల్సిన పరిస్థితి వస్తే, త్వరలో విడిపోయిందన్న సంఘం కలపడానికి, కలవడానికి పద్మపీఠం తలవంతు ప్రయత్నంగా షోలాపూర్ వెళ్ళడం జరిగింది. అక్కడ ముఖ్యులతో మాట్లాడడం జరిగింది, పురోహితులతో. తర్వాత హైదరాబాద్లో ఉన్న వ్యక్తులు ఎవరైనా ఒకరిద్దరు మాతో కలిసి వస్తే వస్తారు, లేకపోతే సత్తారో అది మాకు సంబంధం లేదు. కలిసి రాని వాళ్ళతో మాకు అవసరం లేదు. ఎవరు కలిసినా కలవరాకపోయినా అఖిల భారత పద్మశాలి పురోహిత సంఘం మళ్ళీ జాతీయ స్థాయిలో ఒక మంచి కార్యక్రమంలో ఈ అంటే ఇప్పుడు నూతనంగా ఎన్నికైన కూరపాటి దేవదాసు గారు, దానికి మళ్ళీ గౌరవంగా ఉన్న జిల్లా వేణుపంతులతో పాటు మార్గదర్శిగా ఉన్న నేను అంటే కొక్కుల భాస్కర్ గారు, పద్మఋషిగా నాకు ఉన్న గౌరవాన్ని గుర్తు చేసుకుంటే కటక వెంకటరావు సిద్ధాంతి ఆమంచి ఆంజనేయ గురుస్వామి గారిని కలుపుకొని మళ్ళీ ఒక ప్రయత్నం చేసే ఏర్పాట్లలో అఖిల భారత పద్మశాలి పురోహిత సంఘం జాతీయ స్థాయిలో ఒకటే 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 ఒకటే, మా సంఘాన్ని ఎవ్వడు విడదీయలేడు. ఎవ్వడు అంటున్నా, ఎవ్వడు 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 ఆడెవ్వడు మమ్మల్ని విడదీయే శక్తి ఎవరికి లేదు, ఎవ్వనికి లేదు, ఎవరికి లేదు. నేను ఏ రకంగా మాట్లాడినా భగవంతుడు ఆ రకంగా మాట్లాడిచ్చాడు కాబట్టి మాట్లాడుతున్నా. ఎవ్వడు మమ్మల్ని విడదీయలేడు. మీరు విడిపోవడం ఖాయం, మీ సంఘాలు కూలిపోవడం ఖాయం, మీ సంఘాలు ఎటుకాకుండా కావడం ఖాయం.
ఒక అఖిల భారత స్థాయిలో ఒక ప్రాంత సంఘాన్ని ఏకం చేయలేని వ్యక్తులు తెలంగాణలో 4 సంఘాలు, మహారాష్ట్రలో 3 ప్రాంత సంఘాలు, 4 సంఘాలు, ఈ సంఘాలు పెట్టుకొని ఏ సంఘాలు కడతారా బాబు మీరు? ఖబర్దార్. పురోహిత సంఘానికి వస్తే పుట్టగతులుండయి, పుట్టగతులుండయి, పుట్టగతులుండయి అని చెప్పి నేను 2 ఏళ్ళ కింద చెప్పిన, ఇప్పుడు కూడా చెప్తున్నా. ఏదైతే సోలాపూర్లో మా పురోహిత సంఘం అక్కడే జాతీయ స్థాయి అడ్రస్ ఉంది కాబట్టి ఆ అడ్రస్ను చెరిపేసే ఏర్పాట్లు ఎవ్వరు చేసినా, ఎవ్వడు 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 చేసినా ఆని బద్దలు రాలుతాయి, బద్దలు రాలుతాయి, బద్దలు రాలుతాయి, బద్దలు రాలే తీరుతాయి. మీరు ఏదైనా కార్యక్రమం చేస్తే సమాజానికి ఉపయోగపడే ప్రయత్నం చేయండి, సమాజాన్ని కలుపుకోయే ప్రయత్నం చేయండి, 4 సంఘాలను ఒకటి సంఘే ప్రయత్నం చేయండి, లేదా ఇంకా విభాగంగా రాజకీయంగా ఎదిగే ప్రయత్నం చేయండి. కానీ ఏదో నేను అఖిల భారతంలో మొగోణ్ణి, నా అంత మొగోడు లేడు అని ఈ చిత్తు ఎత్తు దొడ్డు ఉబ్బుడు దబ్బుడు కాదు. ఖచ్చితంగా మీ చిత్తి ఏదైతే సోలాపూర్లో మేము కార్యక్రమం చేసినో, సోలాపూర్లో పురోహిత సంఘం ఉందో ఆ పురోహిత సంఘం మళ్ళీ అక్కడే కలుస్తుంది, కలుస్తుంది, కలుస్తుంది. మళ్ళీ ఏ కార్యక్రమం చేయాలో చేస్తుంది. మళ్ళీ మాకు అడ్రస్ కాదు, మా అడ్రస్ ఎప్పుడు పర్మనెంట్గానే ఉంటుంది, మేము కలిసే ఉంటాం. మీ అఖిల భారత పద్మశాలి సంఘం అడ్రస్ ఉంటుందా లేదా అన్నది వితిన్ షార్ట్ పీరియడ్లో తెలుస్తుంది. పిచ్చి పిచ్చి నకరాలు ఎవ్వడు చేసినా, ఎవ్వడు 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 చేసినా వాని బద్దలు రాళ్ళు ఖాయం, బద్దలు రాళ్ళు ఖాయం, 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 ఖాయం అని చెప్పి నేను ఇప్పుడు పురోహిత సంఘం మన దత్తాత్రేయ క్షేత్రంలో జరిగిన విషయాలను కొన్నింటిని మీ క్లిప్పింగ్స్ని పెట్టాను. ఈ క్లిప్పింగ్స్లో జరిగిన విషయాలను ఖచ్చితంగా అంటే అక్కడికి మనకు అంటే ఆ పురోహిత సంఘానికి సంబంధించిన ముఖ్యులు మన వాళ్ళే కాదు, గొప్ప గొప్ప వాళ్ళు ఆ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. జాతీయ శాస్త్రం, ఏ శాస్త్రంలో ఉన్న వాస్తు జ్యోతిషం శాస్త్రమే కాకుండా గవ్వల శాస్త్రం, ఇంకా ఏ శాస్త్రంలో అయినా మేము కేవలం రాజకీయ నాయకులను కాకుండా ఏ పౌరోహిత్యం, జ్యోతిష్యం, వాస్తు ఎక్కడుందో వాళ్ళని మేము ఆధ్యాత్మికంగానే ఇన్వైట్ చేయడం జరిగింది. ఆ గానగాపూర్ ప్రధాన అర్చకులు, అలాగే మనకు అక్కల్కోట్ ప్రధాన అర్చకులు, మిగతా అర్చకులే ముఖ్య అతిథులుగా వచ్చారని ఈ సందర్భంగా నేను చెప్తున్నా. ఆ వచ్చిన విజువల్స్ను నేను చూపించడం జరిగింది. వాళ్ళ పేర్లతో పాటు మళ్ళీ వివరంగా మీకు ఒక వీడియోను, అంటే ఒక్క వీడియో కాదు, ఏ సబ్జెక్టు ఆ సబ్జెక్టు మినిమం కొన్ని సబ్జెక్టులతో మీకు ఈ వీడియోలను మనకు అక్కల్కోటలో జరిగిన దత్తాత్రేయ క్షేత్రంలో జరిగిన పురోహిత సదస్సు ఎవరు ఏం మాట్లాడారన్నది విడివిడిగా మనం దాదాపు ఒక 25 వీడియోలను మీకు అందించే ప్రయత్నం చేసి మళ్ళీ ఒక వీడియోగా మీకు అందించే ప్రయత్నం చేస్తాను చేస్తాను చేస్తానని చెప్పి మరి ఈ పవిత్రమైన ఆలోచనలు మార్గదర్శిగా నాలో కల్పించడానికి, ఆ ప్రేరణ రావడానికి ఆ భగవంతుడు, దత్తాత్రేయుడు, మార్కండేయుడు, తర్వాత మన ఋషి సంస్కృతి మనకుంది కాబట్టి. ఇంకొక విషయం, నేను మార్కండేయ మహాయజ్ఞాలు సిరిసిల్లలో చేసినప్పుడు దత్త జయంతి రోజే చేశాను. ఇది ఒక విషయాన్ని నేను చెప్పక తప్పదు, చెప్తున్నాను. కానీ నేను అనుకోకుండా చాలా సంవత్సరాల తర్వాత దత్తాత్రేయ క్షేత్రం పోయినాక నాకు అక్కడ దర్శనమిచ్చిన విధానాన్ని చూస్తే నిజంగా భగవంతుడు నాకు అంటే ఆ గుడి వెనక మార్కండేయుడు, మనకు శివుడు ఉన్నాడు అంటే మార్కండేయునికి ఆ ఋషి దివ్య దత్తుడికి మనకు ఉన్న సంబంధం. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే, ఒకసారి మళ్ళీ నేను మార్కండేయ యజ్ఞాలు నేనే చేశాను పద్మపీఠం అనుకున్నప్పుడు మార్కండేయ జయంతి ముహూర్తం తిథి నక్షత్రాలు లేకుండా నేను అది మనకు దత్త జయంతి రోజే చేయడం జరిగింది మార్కండేయ యజ్ఞాలు. మరి నేను మార్కండేయ యజ్ఞాలు ఈ సందర్భంగా 25వ వార్షికోత్సవం ఆ దత్తక్షేత్రాన్ని నేను వెళ్ళడం నిజంగా నాకు ఆ భగవంతుడు ఆహ్వానించిన తీరు, నాకు ఇచ్చిన ఆ గౌరవాన్ని, ఆ దర్శనాన్ని చూస్తే మాత్రం భగవంతుడు ఎక్కడో లేడు, మన మనసులో ఉన్నాడు, పవిత్రమైన ఆలోచనలో ఉన్నాడు, పవిత్రమైన మనం చేసే యజ్ఞయాగాదులలో ఉన్నాడు. ఆ మంత్రాలు, యంత్రాలు, తంత్రాలు అనే కాన్సెప్ట్లో దాన్ని వాడుకునే విధానం మనకు కూడా ఒక వ్యక్తిని ఎలా వాడుకోవాలి, ఒక యజ్ఞం, ఒక ఫలితాల సాధన ఎలా ఉండాలన్న సంకల్పం నాకు అక్కడికి పోయిన తర్వాత దత్తుణ్ణి కలిసిన తర్వాత ఆ దర్శనం చేసుకున్నాక ఇంకా నాకు బలం నాకు ఎక్కువ చేకూరింది. వారి ఆశీస్సులతో పాటు మార్కండేయుల ఆశీస్సులు నాకు ఉంటాయి ఉంటాయి ఉంటాయని చెప్పి నిజంగా దత్తక్షేత్రంలో మనకు ఆ క్షేత్రం వెనక మార్కండేయుడు శివుడు ఉండడం అనేది నిజంగా గమనించాల్సిన విషయం. ఎక్కడో దీని గురించి పరిశోధన చేసి ఆ వాస్తవాన్ని కూడా పద్మపీఠం వెలికి తీస్తుందని చెప్పి జయ మార్కండేయ, జయ పద్మశాలి, జయ పద్మశాలి, జయ జయ మార్కండేయ.